అందరికీ నమస్కారం అండి. రేపు పుత్రదా ఏకాదశి సందర్భంగా ఈ ఏకాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మన కాలమానంలో ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంది. ఆ పేరు వెనుక ఒక్కొక్క ప్రత్యేకత కనిపిస్తుంది. అలా శ్రావణ మాసంలోని ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు. అసలు ఈ పుత్రదా ఏకాదశి అని పేరు వెనుకున్న ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాము. putradaekadasi విశిష్టతను భవిష్య పురాణంలో కనిపిస్తుంది. దీని ప్రకారం పూర్వం మహిజిత్తు అనే రాజు ఉండేవారు. ఆయన రాజ్యంలోని ప్రజలంతా సిరి సంపదలతో సుభిక్షంగా ఉండేవారు. ధనానికి ధాన్యానికి ఆ రాజ్యంలో ఎటువంటి లోటు లేదు. కానీ రాజుగారికి సంతానం లేకపోవడంతో ప్రజలంతా బాధగా ఉండేవారు. మహిజిత్తు తన ఇంట సంతానం కోసం చేయని యాగం లేదు, తిరగని క్షేత్రం లేదు. కానీ ఎన్ని సంవత్సరాలైనా ఆయన కోరిక నెరవేరలేదు. ఇదిలా ఉండగా ఆ రాజ్యానికి దగ్గరలో లోమసుడననే మహర్షి ఉన్నాడని తెలిసింది. ఏ వ్రతాన్ని ఆచరిస్తే తమ రాజుకు పుత్ర సంతానం కలుగుతుందో చెప్పమంటూ ప్రజలు ఆ లోమసుని వేడుకున్నారు. దాంతో ఆయన శ్రావణ మాసంలోని మొదట ఏకాదశిని నిష్టగా ఆచరిస్తే నిష్టగా ఆచరిస్తే రాజుగారికి సంతానం కలిగి తీరుతుందని చెప్పాడు. లోమసుని సూచన మేరకు రాజ దంపతులతో పాటుగా రాజ్యంలోని ప్రజలు యావత్తూ ఈ వ్రతాన్ని ఆచరించారు. లోమసుడు చెప్పినట్లుగానే రాజుగారికి పుత్ర సంతానం ప్రాప్తించింది. అప్పటి నుండి ఈ ఏకాదశిని పుత్రదా ఏకాదశి అని పిలుస్తూ ఉన్నారు. పుత్రదా ఏకాదశి వ్రతం చెయ్యాలనుకునే దంపతులు దశమి నాటి నుంచే ఉపవాసాన్ని ఆరంభించాలి. ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉంటూ విష్ణుమూర్తిని ఆరాధిస్తూ గడపాలి. విష్ణు సహస్రనామం, విష్ణు పారాయణం, నారాయణ కవచం వంటి సూత్రాలతో ఆయనను పూజించాలి. ఈ ఏకాదశి రాత్రివేళ జాగరణ చేయాలన్న నియమం కూడా ఉంది. ఇలా జాగరణ చేసిన మర్నాడు ఉదయాన్నే దగ్గరలోని విష్ణు ఆలయాన్ని దర్శించాలి. ఆ రోజు ద్వాదశి గడియలు ముగిసేలోగే ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఇలా నిష్టగా ఉపవాస వ్రతాన్ని ఆచరిస్తే సంతానంతో పాటు మోక్షం సైతం సిద్ధిస్తుందని చెబుతారు. ఈ శ్రావణ శుద్ధ ఏకాదశికి మరో ప్రత్యేకత కూడా ఉంది. ఈరోజు కుబేరుని జన్మదినమని పండితులు చెబుతుంటారు. సిరి సంపదలకు అధిపతి అయిన కుబేరుని కనుక ఈ రోజున పూజిస్తే ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుందని, ఈరోజు కుబేర యంత్రాన్ని పూజించినా, కుబేర మంత్రాన్ని జపించినా, కుబేర అష్టోత్తరాన్ని పఠించినా విశేషమైన ఫలితం దక్కుతుందని పురాణ వచనం. ఓం నమో నారాయణాయ.